నమస్తే అందరికీ. ఇవాళ మనం తయారు చేయబోతున్న ఆరోగ్యమైన స్వాదిష్టమైన మన పూర్వీకుల ఆహారం రాగి సంగటి. ఇక్కడ నేను హాఫ్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. రైస్ని బాగా వాష్ చేసుకున్నాం. నేను త్రీ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. త్రీ గ్లాస్ వాటర్ యాడ్ చేసి విజిల్స్ వచ్చేంత వరకు మనం బాగా కుక్ చేసుకోవాలి. ఇది ముఖ్యంగా రాయలసీమ, కర్నూలు, అనంతపురం ప్రాంతాల్లో చాలా పాపులర్. నేను ఇక్కడ సాల్ట్ యాడ్ చేశాను, కొంచెం ఎక్కువ వేసుకున్నాను. పిండి వేసేటప్పుడు కూడా సరిపోయిద్దని. దీన్ని నేను విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ వెలిగించి నేను ఇక్కడ కుక్ చేసుకుంటున్నాను. ఈ రాగి సంగటితో నాటుకోడి, మెంతికూర, పప్పుతో, చేపల పులుసుతో తింటే దాని టేస్టే వేరు. చాలా హెల్తీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రోజుల్లో ఇటువంటి సాంప్రదాయ ఆహార ఆహారాలు మళ్ళీ ఇంట్లోకి తీసుకురావాలి. ఈ చిన్నపిల్లలకు కూడా అలవాటు చేస్తే చాలా బాగుంటుంది. ఇది హెల్తీ. ఇప్పుడు అంతా శాండ్విచ్, బర్గర్స్ ఇవన్నీ అలవాట్లు పడిపోతున్నాయి. దీని టేస్ట్ కూడా మనం పిల్లలకి అలవాటు చేయాలి. ఇప్పుడు అర్థం కాదు, కొంచెం ఏజ్ పోయినాక ఇలాంటివి తినాలి, ఇంకా జంక్ ఫుడ్స్ ఆపేయాలి అని అనిపించింది. మన పూర్వీకుల ఆహారం మనకి గట్టిగా ఉంటుంది మన శరీరానికి. ఈ చెత్త అంతా తినడం మొత్తం వేస్ట్. ఇలాంటి ఇలాంటి ఆహారాలు తింటే చాలా స్ట్రెంగ్త్గా ఉంటుంది. ఇక్కడ నేను విజిల్స్ వచ్చి బాగా ఉడికిపోయింది చూడండి అన్నం. నేను ఇక్కడ త్రీ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను మళ్ళీ, ఎందుకంటే పిండి వేయాలి కదా. వాటర్ వేసినాక ఈ విధంగా కలుపుకోవాలి. నేను ఇక్కడ వన్ గ్లాస్ రాగి పిండిని యాడ్ చేశాను. హాఫ్ గ్లాస్ రైస్ తీసుకున్నాను, వన్ గ్లాస్ రాగి పిండిని యాడ్ చేశాను. వెంట వెంటనే కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే గడ్డలు కట్టేసిద్ది. ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. ఇది ముఖ్యంగా రక్తహీనత ఉన్నవారికి, చిన్నపిల్లలకు, గర్భిణీ స్త్రీలకు చాలా మంచిది. ఊబకాయాన్ని తగ్గించాలని, షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేయాలన్నా ఇది సహాయపడుతుంది.
మన ఆధునిక కాలంలో జంక్ ఫుడ్స్ అలవాటు అలవాటు ఉండేది కాదు. ఇటువంటి ఆరోగ్యమైన పద్ధతిలో మళ్ళీ తిరిగి అలవాటు చేసుకోవాలి. రాగి సంగటి కొంతమందికి కొత్తగా అనిపించవచ్చు, కానీ ఒకసారి ఆ రుచిని, ఆరోగ్యాన్ని స్వాదిస్తే మీరు మర్చిపోలేరు. ఇంకెందుకు ఆలస్యం, రేపటి పూట రాగి సంగటి చేసే చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ తప్పకుండా చేయండి. subscribe చేసుకోండి. ఇక్కడ నేను పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మ్యాష్ చేసుకోవడం వల్ల అన్నం అన్నం మెతుకులు ఏమైనా ఉంటే మొత్తం కలిసిపోతాయి రాగి పిండిలో. ఈ విధంగా మ్యాష్ చేసుకో, జాగ్రత్త అండి, అది మన చేతి మీద వచ్చి పడవచ్చు. స్లో ఫ్లేమ్లో ఉంచి మ్యాష్ చేసుకోండి. ఈ వీడియోని subscribe చేసుకోండి. ఈ విధంగా పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసుకుందాం. ఈ విధంగా చేసుకోవడం వల్ల నాకైతే హ్యాండ్ పెయిన్ వచ్చింది, కానీ హెల్దీ ఫుడ్ దీన్ని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే బాల్స్ బబుల్స్ లాగా వచ్చేస్తుంది, కానీ టేస్ట్ మారిపోతుంది. బాగా కలుపుకుంటూ ఉంటుంటే దాని టేస్ట్ అంతా బాగా ఉంటుంది. ఇది మా తా మన తాత కా మన తాత ముత్తాతల కాలంలో రాగి అనేది ప్రతి ఇంట్లో ఉండే ఆరోగ్యం ఉండేది. ఈ రాగిలో ఉండే పోషకాలు ముఖ్యంగా కాల్షియం, ఐరన్ మన శరీరానికి బాగా అవసరం. ఈ ఇది ప్రతి వీక్ ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. మనకి వారానికి ఒకసారి, డైలీ కాకుండా వన్ టైం యూజ్ చేసుకుంటే ఫస్ట్ మన బాడీకి అలవాటైద్ది. అలవాటు అయిపోయినాక వన్ డేలో వన్ టైం తీసుకుంటే కూడా మన హెల్తీ. మనం ఇలా తిప్పే కొద్దీ కొంచెం ముద్దలాగా అయింది చూడండి. దీన్ని మనం కాసేపు మూత ఉంచి స్లో ఫ్లేమ్లో ఉంచేద్దాం. ఆవిరికి మనకి ఇది తయారైపోతుంది. కొంచెం నీళ్ళు ఉంటే ఆవిరిలాగా మొత్తం లాగేస్తుంది. ఒకసారి నేను మూత తీస్తున్నాను చూడండి, ఈ విధంగా కుక్ అవుతుంది చూడండి. మళ్ళీ మీకు చూపించడానికి తీసాను, మళ్ళీ పెట్టి మూత పెట్టేసి చూడండి మూత పైన ఆవిరి ఏ విధంగా వచ్చిందో. మన టేస్టీ రాగి సంగటి తయారీ అయిపోయింది.
మనం దీన్ని మనం ఒక చల్లనీళ్ళలో కాసేపు ఉంచితే గడ్డగా అయిపోయింది. ఒక చల్లనీటిలో కొంచెం వేసి దాన్ని ముద్దలాగా చేసుకోవచ్చు. ముద్దలాగా చేసుకొని తింటే స్టవ్ ఆఫ్ చేసేసానండి. నేను దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా ముద్దలా అయిపోతుంది. మనం చల్లనీళ్ళలో వేసి తిప్పితే. దీన్ని నేను ఫిష్ కర్రీతో తయారు చేసుకున్నాను. మన గుమగుమల ragi sangati is ready. చాలా హెల్తీ, టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ తప్పకుండా చేయండి. subscribe కూడా చేయండి ప్లీజ్.